చిన్ని సీరియల్లో ఈరోజైతే ఇంకా స్వరూపనైతే నాగవల్లి చెంప మీద కొట్టిందని చెప్పని ఇంకా కోపంతో అక్కడ జరిగిన గొడవ అంతా అయితే చూసి ఇంకా చిన్నీకైతే చాలా కోపం వచ్చి ఇంకా నాగవల్లి చెయ్యి అయితే పట్టుకుంటుంది. పట్టుకునేటప్పటికి ఇంకా తన్నైతే నువ్వు మా అమ్మనే కొడతావా అని చెప్పంటే, కానీ చిన్నప్పుడైతే చిన్ని అయితే నాగవల్లిని చూసింది కదా, ఇంకా పెద్ద అయిన తర్వాత కూడా నాగవల్లియే కదా, కానీ ఎందుకు కనిపెట్టలేకపోయిందో ఏమో. కానీ నాగవల్లి అయితే చిన్నప్పుడు చిన్నికి నాగవల్లికి ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఎలా సారీ చెప్పించిందో ఇప్పుడు కూడా అలాగే అనమాట. ఇంకా అయితే అప్పుడైతే సైలెంట్గా బాలరాజు ఎదుర్కొన్నాడు, నా కూతురు చేత సైలెంట్ సారీ చెప్పిస్తావా అని చెప్పని బాలరాజు అయితే అనుకుంటే, ఇప్పుడు ఇంకా చిన్ని ఇంకా బాలరాజు కూతురు కదా ఎంతైనా, ఇంకా ఆ కోపం పౌరుషం అంతా అలాగే ఉందన్నమాట. ఇంకా నువ్వు మా అమ్మని ఇంత పెద్దదాని అనుకో లేకుండా ఒక సాటి ఆడమనిషి అనుకో లేకుండా నువ్వు ఇలా చేస్తావా? ఇంకా అక్కడున్న దేవాదాయ శాఖ వాళ్ళందరూ వచ్చి ఏంటి మేడం అంటే ఇలాంటి అలగా జనాన్నంతా గుళ్ళోకి ఎందుకు రాణిస్తారంటే ఇంకా కోపం వచ్చి ఇంకా అక్కడున్న పాత్ర అయితే తీసుకొని ఇంకా నాగవల్లిని కొట్టాలని చూస్తుంది. ఎప్పటిదాకా సైలెంట్గా ఉంటే ఇంకా ఏందో నోరు చించుకుంటున్నావు ఏంటి నువ్వు అని చెప్పనని అనేటప్పటికీ అందరితో పౌరుషంగా ఉండే నాగవల్లి అయితే ఇంకా చిన్ని చేసే ప్రవర్తన బట్టి ఇంకా అక్కడ ఏం మాట్లాడలేక గమ్ముగా అయిపోతుంది. ఇంకా స్వరూప అయితే ఎక్కడ ఈ గొడవలు ఇంకా పెద్దవి అవుతాయని చెప్పనని ఇంకా చిన్నిని ఆపి అక్కడి నుంచి అయితే తీసుకెళ్తుంది. ఇంకా నాగవల్లి అయితే ఇంకా గుడి నేను వచ్చిన కార్యక్రమం ముందు చూసుకోవాలి కదా, తర్వాత చెప్తే నేను ఈ సంగతి అని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏంది నాకు ఇన్ని సంవత్సరాలకి చిన్న కావేరి బాలరాజు విషయంలో తప్పిపోయింది, నాకు మళ్ళీ ఈ అమ్మాయి ఎవరు, కానీ నాకు నా చేత ఇంత నన్ను చేసింది కాబట్టి అమ్మాయిని అయితే ఊరికే వదలను అని చెప్పని అంటుంది. ఇంకా అంత గుడికి వచ్చిన పని చూసుకుందా అని చెప్పని ఇంకా చిన్నీకే స్వరూప సర్ది చెప్తుంది. ఇంకా సరే అని చెప్పని తల్లి మాట వినుకుంటా వెళ్తుంది. అప్పుడు ఇంక చంటి అయితే ఏంటక్క నీకు అంత కోపం వచ్చేసింది, 150 200 కోపం వచ్చి ఉంటుంది కదా అంటే ఇంకా మా అమ్మనంటే ఊరుకుంటానారా అని చెప్పనని అంటుంది. లోహిత అయితే ఒక పబ్కి అయితే వెళ్ళిన తర్వాత నీకు ఈ 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నీ లైఫ్ స్టేట్లో ఏంటంటే నేను ఒక మంచి డబ్బున్న వాడిని పెళ్లి చేసుకొని లైఫ్ సెటిల్ అయిపోవాలని చెప్పి అంటుంది. ఇంకా డబ్బున్నాడంటే ఇంకా వరుణ్కి ఇంకా లోహితకే ఆ పెళ్లి కుదిరేలా జరుగుతుందనమాట. ఇంకా లోహిత అయితే తన కోరికలన్నీ చెప్తుంది. ఇంకా వరుణ్ అయితే చూసి ఆహా బాగా డబ్బున్నోడు ఉన్నట్టున్నాడు, నేను వీడిని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందని చెప్పి అనుకుంటుంది. ఇంకా చిన్ని అలాగే చంటి అయితే రూపాయి బిళ్ళలు కానీ మనం అనుకున్న కోరిక నెరవేరాలంటే రూపాయి బిళ్ళలు నిలబెడితే జరుగుతాయంట అనేటప్పటికీ ఇంకా స్వరూప దగ్గర చిల్లర అయితే తీసుకొని ఇద్దరు అయితే వెళ్ళి ఇక్కడ రూపాయి బిళ్ళలు నిలబెడతారు. ఇంక చిన్ని అయితే లోహితాన్ని అందరినీ కలవాలని చెప్పని తనైతే రూపాయి బిళ్ళ నిలబెడుతుంది. మహి కూడా అయితే ఇంకా చిన్ని తనకు ఎదురుగా రావాలని చెప్పనని.